ఓ ముసలమ్మ వచ్చింది మా మందిరానికి, సాక్ష్యం చెప్పింది. ఆ ముసలమ్మ అంటది, ఓ రోజు చదువురాని ముసలమ్మ బస్సు ఎక్కి తప్పుడు బస్సు ఎక్కేసింది. చదువు రాదు కదా, ఎవడో చెప్పాడు ఆ బస్సు అని అంటే ఎక్కేసింది. పాపం ఎక్కేసి చాలా దూరం వెళ్ళిపోయింది రాంగ్ రూట్లో. కండక్టర్ టికెట్ టికెట్ అనగానే ఆ ఊరి పేరు చెప్తే, ఇది కాదే ముసలమ్మ నువ్వు ఎక్కాల్సింది ఇంకో బస్సు, ఇది ఎవడెక్కమన్నాడు నిన్ను అని చెప్పి తిట్టేశాడంట. తిట్టేసి ఈ ముసలమ్మ కంగారు పడిపోతుంది తిట్టేస్తుంటే, ఆ తిడుతూ తిడుతూ బస్సు దింపేశాడంట. బాబు ఎలాగెళ్ళను బాబు అంటే, ఎలాగెళ్తావు నాకెందుకు దింపా అని చెప్పి దించేశాడంట. అయితే ముసలమ్మ బస్సు ఎక్కేటప్పుడు పెద్ద మూట ఎట్టిందంట పైన, RTC బస్సు పైన పెద్ద మూట ఎట్టింది. ఆ మూట బస్సు తోటి వెళ్ళిపోయిందంట. ఈ ముసలమ్మ చెప్తుంది చర్చిలో మైక్ తీసుకుని సాక్ష్యం చెప్తూ అక్కడ నిలబడి ఇలా అంటుందంట ఆకాశం వైపు తలెత్తి, యేసు బాబు నా మూట నాకు ఇవ్వలేదనుకో నేను వెంకటేశ్వరుల దగ్గరికి. ఎవరు వెంకటేశ్వరులు? మీకు అర్థమైంది కదా? RTC బస్సు వెనక్కి రావడం చూసారా మీరు ఎప్పుడైనా? కండక్టర్ గుర్తొచ్చిందంట చాలాసేపు తర్వాత, ఈ బాబు ముసలిది మూట ఎట్టింది పైన, నన్ను ఎన్ని తిట్లు తిట్టుకుంటుందో, దాని శాపనార్థాలకి నా కుటుంబం నాశనం అయిపోద్ది అని డ్రైవర్తో తిట్లు తిని వెనక తిప్పు బాబు అని చెప్పి మరలా బస్సు వెనక్కి వచ్చి, ఓ ముసలమ్మ ఉదయాన్నే ఎవడి ముఖం చూసానో కానీ నువ్వు తగిలేవే నాకు అని చెప్పి మూటను దాని కాళ్ళ దగ్గర పడేసి పోయాడంట. బస్సు వేసుకుని వెనక్కి ఎవడైనా వస్తాడా? మూట కోసం వస్తాడా? అంటే ప్రియులరా, ఆమె అల్ప విశ్వాసం అప్పుడప్పుడే ప్రభులోనికి వచ్చింది కాబట్టి ఏదో ప్రభు సహాయం చేస్తాడు అని అర్థం చేసుకోవాలి. కానీ మన ప్రార్థన బ్లాక్మెయిల్ ప్రార్థన అయి ఉండకూడదు. యెహోవా కొరకు ఎదురు చూడటం అంటే అర్థమేంటో తెలుసా? ఆయన ఇచ్చే వాటిని కోరుకోవడం కాదు, ఆయన ఇచ్చే వాటిని కంటే ఆయన ఎక్కువగా కోరుకోవడం. అది యెహోవా కొరకు ఎదురు చూడటం అంటే.